બળદેવ ગણકુંડલે રાજપલે દેલે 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 વાસની નઈ ગતતો બળદેવ વાસની નઈ ગતતો બળદેવ યમારો ગોટેવા માં ચલો આલે એક રેક મના દેતો

మరలా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలని మనం శ్రీకారం చుట్టడం జరిగింది ఏదైతే ఇక్కడ ఉన్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ క్వారిపిడ్స్లోకి వెళ్ళిపోవడం ఆ పిట్స్ ఏమో డ్రైనేజ్ వాటర్ తోటి నిండిపోవడం చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అసలు క్వారిపిడ్స్లోకి వెళ్లకుండా ఆ వాటర్ని అంతా కూడా మా ఒక డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా మళ్ళించి బయటికి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ రోజున సింహాచల్ నగర్ నలభై తొమ్మిదవ వాటిలోని సుమారు ముప్పై మూడు లక్షలతోటి డ్రైనేజ్ వర్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది ఇదే కాదు అక్కడే టిట్కో ఇల్లులు కట్టారు టిట్కోయిలు కట్టేసి పైన అసంపూర్తంగా కార్యక్రమాలు చేసిపోయారు ఇప్పుడు మరలా కాంట్రాక్టర్తో మాట్లాడి పైన ఫ్లోరింగ్ అంతా ప్లాస్టరింగ్ చేయిస్తా ఉన్నాం అలాగే ఆ హౌజెస్ ఏదైతే ఉందో హౌజింగ్ టిట్కో హౌజింగ్ ఎగ్జిట్ లేదు డ్రైనేజ్ వాటర్ అంతా ఎగ్జిట్ అయ్యే దారివల ఇప్పుడు మరలా ముప్పై లక్షలతో అక్కడ మళ్ళీ ఒక డ్రైనేజ్ సిస్టమ్ కట్టి దాంట్లో వస్తున్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళే ఒక డ్రైనేజ్ని కూడా కట్టించడం జరుగుతాం ఉంది అంటే అనాలోచనతోటి ఉన్న నాలుగు రూపాయలు అవసరం లేని చోట వెచ్చించారా కానీ ప్రజలకు అవసరమైన చోట ఉపయోగపడే కార్యక్రమాలు డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా ఏదైతే మనం మంచి ఆరోగ్యకరమైన రాజమహేంద్ర నిర్మించాలన్న ఆలోచనతో ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు పనిచేయలే ఈరోజు కూటమి పనిచేస్తూ ఉంది ప్రజలు కూడా చూడగలుగుతూ ఉన్నారు వాళ్ళకి అవసరమైనది ప్రతీది కూడా ఈ రోజు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తామని హామీ ఇస్తూ అందరికి ధన్యవాదాలు అది తెలుగుదేశం హయాంలోనే జరిగింది ఇక్కడ రోడ్లు పడినా రైన్లు పడినా ఒక ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ ఏది చేసినా అన్ని కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి అలాగే ఇక్కడ